మేడం ఎక్కడి నుంచి?
మేము వికారాబాద్ నుంచి వచ్చాము సార్. మేము అంతకుముందు మేడ్చల్ జిల్లాలో పనిచేసే వాళ్ళము. ఆర్పి టూ థౌజండ్ ఎయిటీన్ దీంట్లో త్రీ సెవెంటీన్ అలొకేషన్లో మేము వికారాబాద్కి అలాట్ అయ్యాం సార్. మా హస్బెండ్ ఏమో ఇక్కడ వర్క్ చేస్తారు. పిల్లల్ని వదిలిపెట్టి రోజుకి మూడు వందల కిలోమీటర్లు అవుతుంది సార్ మేము ఇంటి దగ్గర నుంచి స్కూల్కి వెళ్ళి రావడానికి.
ఏ సబ్జెక్ట్ చెప్తారు మేడం?
నేను ఇంగ్లీష్ ఇంగ్లీష్ సబ్జెక్ట్ సార్.
అంటే ఇప్పుడు మూడు వందల కిలోమీటర్ అప్ అండ్ డౌన్ చేయాలంటే దాంట్లోనే ఈ యొక్క ఫీలింగ్లోనే మనం పిల్లలకి అంత కాన్సన్ట్రేషన్గా చెప్పగలుగుతాము.
అదే సార్ మా బాధ. ఇప్పుడు ఇటు ఇంటికి అటు దానికి జస్టిస్ చేయలే, సంతృప్తిగా మేము బోధన చేయలేకపోతున్నాం సార్. కాబట్టి మా సమస్యను అర్థం చేసుకోండి. మానసికంగా మేము చాలా ఇబ్బంది పడుతున్నాము, శారీరకంగా ఇబ్బంది పడుతున్నాము. ఈ కుటుంబంతో ఇవన్నీ సమస్యల్ని మా మాకు మా ఫ్యామిలీకి దగ్గర చేస్తే ఈ సమస్యల నుంచి అధిగమిస్తాం సార్. మేము ఇంకా ఉత్తమ బోధనను మేము మా పిల్లలకి అందించగలుగుతాం సార్.
మీరు ఎక్కడి నుంచి అన్న?
సార్ నేను నిజామాబాద్ నుంచి వచ్చాను. మా మేడం వచ్చేసి కామారెడ్డి జిల్లా మద్నూర్ గర్ల్స్ హై స్కూల్లో పనిచేస్తారు సార్. అయితే మమ్మల్ని ఆపడానికి గల కారణాలు వేకెన్సీ లేవని చెప్తున్నారు సార్. ఇక్కడ చూడండి సార్, ఏదో ఒకటి రెండు సబ్జెక్టులో ఉన్నటువంటి లోపాన్ని పట్టుకొని అన్ని పదమూడు జిల్లాలను ఆపడం అనేది కరెక్ట్ కాదు సార్. ఇక్కడ చూసినట్లయితే ప్రతి జిల్లాలో కూడా మొత్తం వేకెన్సీస్ ఆరు వేల రెండు వందల ఎనభై ఆరు వేకెన్సీస్ ఉంటే మా అప్లికేషన్స్ వచ్చేసి ఆరు వందల యాభై ఐదు మాత్రమే. ఇంత స్పష్టంగా వేకెన్సీస్ ఉన్నప్పటికీ వేకెన్సీస్ లేవనే ఒకే ఒక కారణంతో ఈ పదమూడు జిల్లాల భార్యాభర్తలందరినీ విడదీయడం అనేది కరెక్ట్ కాదు సార్. సార్ ఇందులో బాధపడుతున్నటువంటి ఉపాధ్యాయుల్లో ఎక్కువ మంది మహిళలే ఉన్నారు. మరి రేవంత్ రెడ్డి గారు మహిళలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు కాబట్టి మాపై దయ చూపి తొందరగా ఈ స్పౌస్ బదిలీలను చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
ఇవన్నీ అంటే ఖాళీగా ఉన్నటువంటి వేకెన్సీస్ అవి?
అవును సార్, ఇవన్నీ ఖాళీలు ఉన్నాయి సార్. ఇవి మా అప్లికేషన్స్, స్పౌస్ అప్లికేషన్స్. ఏదో ఒక జిల్లాలోనో ఒక సబ్జెక్ట్లోనో ఉన్నటువంటి తక్కువ ఉన్నటువంటి పోస్టులను చూపించి మొత్తం పదమూడు జిల్లాలను ఆపేశారు సార్. ఇంకా మా స్పౌస్ ఫోరంని ఒకవేళ ఆహ్వానిస్తే వివరంగా వివరించడానికి మా నాయకులు సిద్ధంగా ఉన్నారు సార్. ఖచ్చితంగా మాకు ఇవ్వడానికి వీలుంది సార్. ఎవరో ఒకరిద్దరు దీనివల్ల లోపం జరుగుతుంది, నష్టం జరుగుతుందని ఒకరిద్దరు నా అధికారులు చెప్పడం వల్ల ఈ పదమూడు జిల్లాల స్పౌస్ బదిలీలు ఆపే ఆపేయడం జరిగింది సార్. దయచేసి ముఖ్యమంత్రి గారు మాపై దయ చూపండి, భార్యాభర్తలను కలపండి. మేము మనస్ఫూర్తిగా మనశ్శాంతిగా పిల్లలకు బోధన చేసి భావి పౌరులుగా తీర్చిదిద్దడానికి మేము సిద్ధంగా ఉన్నాం, సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. దయచేసి మమ్మల్ని కలపండి సార్.
మేడం ఎక్క ఎక్కడి నుంచి వచ్చారు మేడం?
నా పేరు సంధ్యారాణి అండి. నేను పీఈటీని, వరంగల్ నుంచి వచ్చాను. నేను వరంగల్ నుంచి సిద్దిపేట జిల్లా దుబ్బాకకు వెళ్ళిన ఈ స్పౌ త్రీ సెవెంటీన్ వల్ల. రోజు నేను మార్నింగ్ ఫైవ్ థర్టీకి వెళ్తే ఈ నైట్ వచ్చేసరికి నైన్ అవుతుందండి. రో రెండు వందల యాభై కిలోమీటర్లు అండి అప్ అండ్ డౌన్.
ఎన్ని కిలోమీటర్ అవుతుంది మేడం ట్రావెలింగ్?
దానివల్ల నేను నా పిల్లల్ని పడుకో వాళ్ళు లేవక ముందు వెళ్తే వాళ్ళు తిని పడుకున్న తర్వాత వస్తున్నా. దానివల్ల చాలా శారీరకంగా శ్రమ పడుతున్నా. నేను ఒక పీఈటీనై ఉండి నేను స్కూల్కి వెళ్ళి నేను గేమ్స్ చెప్పే క్రమంలో శారీరకంగా నేను నిజంగా క్షీణించిపోతున్నా, చెప్పలేకపోతున్నా, చెప్పలేకుండా ఉండలేము, అక్కడ సఫర్ అవుతాం. కాబట్టి మాకు మా స్పౌజ్కు మమ్మల్ని పంపించగలరని విన్నవించుకోవడానికి వచ్చినాం సార్.
అంటే ఇప్పుడు ఆ బస్సులో వెళ్తున్న సమయంలో బాగా స్ట్రెస్ ఫీల్ కావడం కానీ, ఇక్కడ ఇంట్లోకి సంబంధించినటువంటి విషయాలు కానీ, అక్కడ స్కూల్ టైం అయిపోతున్న విషయాలు కానీ బాగా ఎలా ఉంటుంది మేడం? ఆ యొక్క
మెంటల్గా టైం స్కూల్కి వెళ్ళాలనే క్రమంలో బస్సు బస్సులో వెళ్ళాలి సార్. ఒక్క ఐదు నిమిషాలు లేట్ అయినా ప్రేయర్కి లేట్ అయితే అక్కడ ప్రాబ్లం అవుతుంది. ఆ ఆ టెన్షన్ అనేది మానసికంగా చాలా సఫర్ అవుతున్నాం సార్ మేము. దానివల్ల ఉద్యోగం చే ఇంత కష్టపడి ఉద్యోగం తెచ్చుకొని ఈ రోజున ఇంత సఫర్ కావడం అనేది నిజంగా అన్యాయంగా మమ్మల్ని ఇంత దూరం పంపించి మమ్మల్ని చాలా గోసపూచుకున్నారు సార్. మమ్మల్ని ఇప్పటికైనా మా స్పౌజుల దగ్గరికి మమ్మల్ని పంపించమని వేడుకుంటున్నాం సార్.
మీరు ఎక్కడి నుండి అన్న?
మేము రంగారెడ్డి సార్. నా వైఫ్ వచ్చేసి మేడ్చల్ సార్. యాక్చువల్గా అంటే ఇక్కడ దాదాపుగా మాకు నేను ఇప్పుడు కొత్తగా మహబూబ్ నగర్ నుంచి అయినా పది మండలాల్లో పనిచేయాల్సి వస్తుంది సార్.
ఎన్ని కిలోమీటర్లు వస్తుంది అప్ అండ్ డౌన్?
యాక్చువల్గా అంటే ఇక్కడ నుంచి నాకు దాదాపుగా రెండు వందలు రెండు వందల యాభై కిలోమీటర్లు అవుతుంది. అయితే యాక్చువల్గా అంటే గత ప్రభుత్వం ఏం చేసిందంటే స్పౌజులందు సెంట్రల్ స్పౌజులు వేరయ్యా అని ఒక కొత్త భాషను చెప్పింది సార్. యాక్చువల్గా స్పౌజ్ అంటే సెంట్రల్ అయినా స్టేట్ అయినా ఎవరైనా ఒకటే. కాకపోతే గత ప్రభుత్వం ఏం చేసిందంటే సెంట్రల్ వాళ్ళు స్పౌజ్ కాదు, స్టేట్ వాళ్ళు మాత్రమే స్పౌజ్ అని చెప్పి త్రీ వన్ సెవెన్ జీవోలో త్రీ వన్ సెవెన్ జీవోలో సెంట్రల్ వాళ్ళని పక్కా పెట్టేయడం జరిగింది సార్. యాక్చువల్గా అంటే నా పరిస్థితి తీసుకుంటే నేను యాక్చువల్గా నా భార్య జాబు ఇక్కడ ఉన్నప్పుడు నేను వేరే జిల్లాలో పనిచేసేవాడిని. నా భార్య కోసమనే నేను మళ్ళీ ఒక జాబ్ కొట్టడం అంటే గవర్నమెంట్ జాబ్ ఎంత కష్టం తెలిసిందే. అలాంటిది నా భార్య పిల్లల కోసం నేను నాన్ లోకల్ కింద ఇక్కడ టాప్ ర్యాంక్లో తెచ్చుకొని మళ్ళీ నా భార్యతో కలిసి నేను ఇక్కడ జాబ్కు రావడం జరిగింది సార్. ఇద్దరం ఒకే జిల్లాలో పనిచేస్తున్న మమ్మల్ని త్రీ వన్ సెవెన్ జీవో తీసుకొని వచ్చి నన్నేమో రంగారెడ్డిలోని పది మండలాలకిను, తర్వాత నా నా భార్య ఏమో నా భార్య ఏమో సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి తను అక్కడనే ఉంటుంది, వాళ్ళకి ట్రాన్స్ఫర్స్ కూడా ఉండవు సార్, రిటైర్మెంట్ వరకు అక్కడనే ఉంటుంది. కాకపోతే ఇప్పుడు మమ్మల్ని వేరే జిల్లాలో వేయడం వల్ల నేను జీవితాంతం రంగారెడ్డి జిల్లాలో మహబూబ్ నగర్ పది మండలాల్లోనూ, నా భార్య ఏమో ఇక్కడ మేడ్చల్లోనూ ఇద్దరం దూరం అయిపోతున్నాం. దీంతో రెండు వందల రెండు వందల యాభై కిలోమీటర్ల దాకా నేను హిందీ సార్.
ఏ సబ్జెక్ట్ చెప్తారన్న? హిందీ కదా. మరి ఈ యొక్క ట్రావెలింగ్లో కానీ లేకపోతే మీరు అప్ అండ్ డౌన్ చేసే విషయంలో కానీ పిల్లలకు కాన్సన్ట్రేషన్ పెట్టి వాళ్ళకి చదువు చెప్పే అంత ఉద్దేశం ఉంటుందా?
ఉండదు సార్. ఎందుకంటే మనము ఊరికే చెప్పుకోవడమే కానీ వాస్తవంగా చెప్పాలంటే మొత్తం శక్తి అంతా జర్నీలోనే వెళ్ళిపోతే, మొత్తం మనిషికి ఉన్నటువంటి ఎనర్జీ మొత్తం జర్నీలోనే వెళ్ళిపోతే అక్కడ వెళ్ళిన తర్వాత మాకు కూడా సాటిస్ఫాక్షన్ లేదు. పిల్లలకు మేము పూర్తిగా మాకున్నంత మేరకు చెప్పగలుగుతున్నామా అని మేము అక్కడే అలసిపోతున్నాం. వాటికే ఏదో ప్రయత్నం చేస్తున్నాం కానీ మాకే సొల్లు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ లేదు సార్. ఇంత ఇంత దూరం జర్నీలు చేసి సిటీ అంతా దాటడానికి దాదాపు గంట గంటన్నర పడితే మేము బయలుదేరడానికి మొత్తం ప్లాన్ చేసుకొని వెళ్ళేసరికి అక్కడ దాదాపుగా అలసిపోతున్నాం. అలసిపోయినా ఏదో మా శ- శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేస్తున్నాం సార్. మమ్మల్ని భార్యాభర్తల దగ్గరకు భార్య దగ్గరికి వేసినారనుకోండి, దాంతో మేమేమంటే వాళ్ళ పిల్లల మీద పూర్తిగా ఫోకస్ పెట్టి మేము సాటిస్ఫైగా జాబ్ చేసుకోగలుగుతాం.